హేబెలు గురించి మనకు తెలుసు కదా. మొట్టమొదటి హత్య ఆది కాండంలో మనం చూస్తూ ఉంటాం. హత్య. కయీను హేబెలుని చంపాడు. ఎందుకు చంపాడు చెప్పండి త్వరగా. కయీను హేబెలుని చంపాడు. ఎందుకు చంపాడు?
అసూయతో.
దేవుడు కయీను యొక్క అర్పణని అంగీకరించనందుకు, ఇక్కడ అంగీకరించినందుకు, ఇక్కడ అంగీకరించినందుకు, అక్కడ అంగీకరించినప్పుడు, అంగీకరించబడినప్పుడు ద్వేషము, అసూయ, మత్తత, కక్ష, ఈర్ష చెప్పాలా వస్తూ ఉంటుంది కదా.
దేవుడు కయీను అంగీకరించలేదు అని చెప్పి. పగ.
నేను ఆలోచన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఒక మాట మాట్లాడాడు. ఏంటంటే, ఇప్పుడు దేవుడు అంగీకరించలేదు కాబట్టి చంపడమే పరిష్కారమా, లేక హేబెలు లాంటి ఒక మంచి అర్పణను మళ్ళా తీసుకొని ఇస్తే దేవుడు అంగీకరించేవాడు కాదా? అందుకనే ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం. తద్వారా జీవితంలో, కుటుంబంలో, సేవలో, పరిచర్యలో, నాయకత్వంలో తొట్టుపాటు పడతాం. అర్థమైందని చెప్పిన మాట మీకు? ఏమైంది చెప్పండి ఒకసారి. హల్లెలూయా. చంపడానికి బదులు, ఒక మనిషిని చంపడానికి బదులు మంచి గొర్రెని తీసుకొచ్చి బలి ఇచ్చి దేవుని సంతోషపడితే అయిపోయేది. ఆలోచన ఆవేశంలో కలగదు. దేవుని యొక్క ఆత్మ ద్వారా నింపబడి పంపబడుతున్నప్పుడు నీ పరిచర్య కానీ నాయకత్వం కానీ చాలా.